తాళ్ళరేవుమండలం పిల్లంక తెలుగుదేశం నాయకులు సాగి బాబ్జీరాజు ఆధ్వర్యంలో సుమారు 50 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. తాళ్ళరేవు మండలం ఇంజరం గ్రామంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా కొత్తలంక గ్రామం నుండి 20 మంది, చిన్న గోవలంక గ్రామం నుండి 30 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి బాబ్జీరాజు పార్టీ కండువాలు కప్పి తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో సాగి బాబ్జీరాజుతో పాటు గోవలంక సర్పంచ్ కోరుకొండ సింహాద్రమ్మ, 10వ క్లస్టర్ ఇన్ఛార్జ్ డాక్టర్ మోపూరి వెంకటేశ్వరరావు, నాయకులు ఆకెళ్ల నాగేశ్వరరావు, వేగ్నేశ భాస్కర్ రాజు, బోయిడి వేణుగోపాల్, మోర్తా భైరవమూర్తి, గ్రామ కమిటీ అధ్యక్షులు వీరపండు తదితరులు బృందం మాట్లాడారు. రానున్న ఎన్నికల్లో పార్టీ విజయం కోసం ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలన్నారు. గతంలో జరిగిన పొరపాట్లు పునరావృతం కాకుండా టీడీపీ విజయానికి అన్ని విధాలా కృషి చేయాలని స్థానిక నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కవల కోటేశ్వరరావు, వేగ్నేశ శ్రీనివాసరాజు, బాబీ, అంజీ తదితరుల బృందం పాల్గొన్నారు.
బుచ్చిబాబు గారి నాయకత్వం. చిన్న ఎలా చూడు, ఎలా చూడు. తమ్ముడు ఎలా చూడు, అన్న ఎలా చూడు. తమ్ముడు ఎలా చూడు, ఎలా చూడాలి, ఎలా చూడాలి. ఓకే. హరీష్ బాబు గారి నాయకత్వం, హరీష్ బాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, నాయకత్వం.
మా తండ్రి గారి దగ్గర నుంచి కొత్తలంక అంటే ఒక విధమైన అభిమానం. కారణం ఏంటంటే కొత్తలంకలో మా తండ్రి గారు వాళ్ళు వ్యవసాయం చేయటం, తర్వాత మాకు అక్కడ సొంత భూములు ఉండటం, ఇవన్నిటి మీద కూడా ఆయన కూడా ఏలెట్టుకుని మేము లంకలోకి తిరగటం ఇవన్నీ అలవాటు. దాని మీద మాకు గడ్డం అప్పారావు ఆ టైం నుంచి కూడా బాగా ఇదిగా ఉండేది. ఏదైనా మొన్న దురదృష్టవశాత్తు మీరే కాదు, అంటే ప్రతి ఓడు కూడా ఆడేదో జగన్ వచ్చాడు, ఆడోళ్ళకేమో వడ్లానం చేయించేస్తాడు, మగవాళ్ళకేమో మొగలు పట్టీలు చేయించేస్తాడు ప్రతి ఓడు అనుకున్నాడు.
మొత్తం అదంతా సర్వనాశనం చేసాడు. ఆడు చేసిన అవినీతి మనం టీవీలో చూడక్కర్లేదు, మన కొత్త లంకలో చూసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే కొత్త లంకలో మీకు ఇళ్ల స్థలాలు ఇచ్చారు పట్టా ల్యాండ్స్లో తీసుకుని. యాక్చువల్గా రైతుకి ఇచ్చిన ఆ భూమి ఖరీదు ఎంత, దానికి చేసిన ఫిల్లింగ్ ఎంత, వేసిన రోడ్లు ఎంత, దానికి రైతుకేం ముట్టింది, వాళ్ళకేం ముట్టింది, రికార్డెడ్గా చూస్తే ఎంత అవినీతి జరిగిందని. మిగతా అన్నీ వదిలేండి, వేల కోట్లు చేసింది. మన ఒక చిన్న గ్రామంలో ఇచ్చిన రోడ్డుకి ఎంత అన్యాయం జరిగింది. మనకు 10 రూపాయలు ఇవ్వటం, వాళ్ళు 100 రూపాయలు రాసుకో.
ఎట్టి పరిస్థితుల్లో కండువా కప్పుకుని తెలుగుదేశం పార్టీకి చేయడానికి ఇంత ముందుకు వచ్చినందుకు మరి గతంలో బాజీరాజు గారి టైంలో కానీ భాస్కర్ రాజు గారి టైంలో కానీ ఆ లంక గ్రామాలు అద్భుతంగా అభివృద్ధి చెందినాయి. మీకు ఏ చిన్న కష్టం వచ్చినా నష్టం వచ్చినా మరి రాజుగారి దగ్గర రావటం, మా పరిస్థితి ఇదంటే ఆర్థికంగా సాయం చేయటం కానీ అటు ప్రభుత్వ పరంగా ఎటువంటి రావాల్సినవి అయినా కానీ దగ్గరుండి రాజుగారు చేయించడం కూడా జరిగింది. మరి మీరందరూ కూడా ప్రత్యేకంగా వచ్చినందుకు.
మాకు ఎంతో ఆనందం. మీరు చాలా అదృష్టమైన విషయం ఏంటంటే బుచ్చిబాబు గారి దగ్గరికి వెళ్ళాలంటే 30 నిమిషాలు పడుతుంది, 30 రూపాయలు పెట్రోల్ అవుతుంది. 3 సెకండ్లో అందుబాటులో ఉన్న నాయకుడు బాబ్జీరాజు గారు ఉన్నారు. పెద్ద కొండ ఆయన. ఆయన అంటుంటే మనం ఏదైనా సాధించగలం. అందుచేత మీరు బాబ్జీరాజు గారికి బలంగా గ్రామంలో మెజార్టీ చేసి 1 కోటి రూపాయలు గ్రాంట్ పట్టుకెళ్ళిపోయి అభివృద్ధి చేసుకోవాలని మీ అందరికీ నేను సూచన చెప్తున్నాను. ఎందుకంటే ఎక్కువ మెజార్టీ మీరు తెచ్చినప్పుడు బాబ్జీరాజు గారు మా ఊళ్ళో ఎంత మెజార్టీ ఇచ్చామో 1 కోటి రూపాయలు గ్రాంట్ ఇవ్వండి అని మనం అడగడానికి ఉంటుంది.